ఛానల్ శ్రోతలకు నమస్సుమాంజలితో మీ Internet Akkayya. ఈరోజు మీకు రెండు వేల పదిహేను విపుల మాసపత్రికలో ప్రచురింపబడిన తెలుగు కథ పేరు చరుపు. కథా రచయిత కాండూరి వెంకట సన్యాసిరావు గారు. మరి ఇక కథలోకి వెడదామా? ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్లు యంత్రం చెప్పాల్సిన అమ్మ ఎంచక్కా ఉండగా అత్తగారెందుకో అంత ఇదైపోతుంది. ఆవిడకి ఈ చనువు ఎలా వచ్చింది? ఇంటి అల్లుడనని తన పిల్లని ముద్దుగా చూసుకుంటున్నాడని గౌరవం, సంతోషం లేకుండా వచ్చిన దగ్గర నుంచి సెటైలు వేస్తుంది. అమ్మని తీరిగ్గా కూర్చోపెట్టకపోవడమే సమస్య అయి కూర్చుందా? ఆవిడేదో అన్నదని లాభాన్ని ఎలా వదులుకోవడం? ఎక్కువైనా తక్కువైనా డబ్బు డబ్బే కదా. పొయ్యి ముందు కూర్చున్న తల్లి దగ్గరికి వెళ్ళాడు చంద్రం. ఆమె ముఖం నాకీ వయసులో ఈ బాధేంటి అన్నట్లు ఒకసారి, ఎంతో ఇష్టపడి చేస్తున్నట్లు ఒకసారి అనిపించింది. అమ్మ కష్టపడుతూ తప్పక చేస్తున్నట్లయితే తనకి రెస్ట్ ఇచ్చి డబ్బును వదులుకోగలనా? అమ్మ ఇష్టపడి చేస్తున్నట్లయితే అత్తగారికి చెప్పించి ఒప్పించగలనా? చంద్రం కణతలు రుద్దుకుంటూ వంటిల్లంతా కలయిచూశాడు. ఓ పక్కన దొంతలు పేర్చి ఉన్న బొబ్బట్లు, వాటిని చూసిన చంద్రం ఆశగా లాభం లెక్కేసుకున్నాడు. వెయ్యి పెట్టుబడికి ఐదు వందల లాభం వస్తుంది. వ్యాపారం ఆపేయడం అవివేకం అనుకుంటూ తల్లివైపు కృతజ్ఞతాపూర్వకంగా చూశాడు. ఇది నా విధి అన్నట్లు తన పని తాను చేసుకుపోతుంది చంద్రం తల్లి. నేనడిగిందేది ఎప్పుడూ కాదనని అమ్మ ఇబ్బంది పడుతూ అయిష్టంగానే బొబ్బట్లు చేస్తుందా అనుకోవడం అర్థంలేనిది. ఒకవేళ ఇబ్బంది ఉంటే చెప్పదా? లేక నన్ను బాధ పెట్టడం ఇష్టం లేక కష్టపడుతుందా? అత్తగారి మాటలు పట్టుకుని నాకీ ఆలోచనలేమిటి? చంద్రం వంటిల్లు వదిలి హాల్లోకొచ్చాడు. అమ్మని కష్టపెడుతున్నానా? అమ్మ చల్లని స్పర్శ తగులుతున్నట్లే ఉంది. నీకోసమేరా ఈ అమ్మ జీవిస్తున్నది అన్న అమ్మ మాటలు చెవిలో వినిపిస్తూనే ఉన్నాయి. అత్తగారు రేపిన తుఫాను మనసును మొత్తాన్ని లయ తప్పిస్తోంది. అమ్మను నేను బాగా చూసుకోవడం లేదా? అమ్మ ఎన్నో కష్టాలను ఎదురొడ్డి నన్నింతటి వాణ్ణి చేసింది. నా సంతోషమే తన సంతోషమని లాలించి పాలించి పెంచి పెద్ద చేసింది. తన బిడ్డ ఎప్పుడూ తనని అంటిపెట్టుకుని ఉండాలని అమ్మ ఎప్పుడూ కోరుకోలేదు. నా స్వేచ్ఛ ఆమెకి ఎంతో హాయి. నా మాటని కాదనలేకపోవడం ఆవిడ బలహీనం. అమ్మ చేతి బొబ్బట్టు భలే రుచి. పండుగొస్తే బొబ్బట్టు చేస్తున్నప్పుడు అమ్మ తనదైన లోకంలో విహరించేది.
అమ్మ ఆ మధ్య ఒకరోజు బొబ్బట్లు చేస్తూ ఏమంది? మాధవి కూడా అక్కడే ఉంది. మాధవి, బొబ్బట్లు చేయడం బ్రహ్మ విద్య కాదు. పెద్దగా చదువు సంధ్యాలేని నేనే చేస్తున్నప్పుడు చదువుకున్న దానివి నీకెంతసేపట్లో వచ్చేయాలి అంది. మీలా చేయడం ఎవరితరం కాదు అత్తయ్య అని మాధవి గడుసుగా తప్పించుకుంది. అమ్మ అదోలా నవ్వింది. తన చిన్ననాటి ముచ్చట్లెన్నో చెప్పింది. బొబ్బట్లను రాయలసీమ వాళ్ళు హోళిగలు లేదా ఓలిగలు అంటారంది. వదిన మరదళ్ళు చరుపులంటూ హాస్యలాడుకుంటారంది. చివరిగా బొబ్బట్లను వేడెక్కిన పెనం మీద కాల్చితే రుచిగా ఉంటుందని, అదే పనిగా కాల్చకూడదని, మాడి మైసైపోతుందని, దొంతులో పెట్టడానికి పనికిరాదని, బయట పడేయడమే అని చెప్పింది. చంద్రానికి వాస్తవం బోధపడుతుంది. మనసు సన్నగా మూలిగింది. ఏంటో ఇవాళ అమ్మ అదోలా కనిపిస్తోంది. అత్తగారి మాటల ప్రభావం వల్ల నాకలా అనిపిస్తోందేమో. అమ్మ నా చిన్నప్పటి నుంచి ఒకేలాగా ఉంది. అప్పుడు చంద్రానికి అత్తగారికి తనకి మధ్య జరిగిన వాదన సినిమా రీల్లా కళ్ల ముందు తిరిగింది. చంద్రం, పెద్దావిడిని సుఖంగా ఉండనివ్వు. అంటే మా అమ్మని నేను కష్టపెడుతున్నానా? వియ్యపురాల్ని వెనకేసి వస్తున్న వీరగత్తే ప్రపంచంలో ఎనిమిదో వింత. అదేం మాట? ఆవిడ కక్కలేక మింగలేక పడుతున్న యాతన చూస్తే ఎవ్వరైనా ఇలాగే స్పందిస్తారు. ఎందుకు స్పందించరు? అమ్మకన్నా వయసులో చిన్నవాళ్లైనా వాళ్ళ వల్ల కుటుంబానికి దమ్మిడి ఆదాయం లేనప్పుడు ఉడుకుమోత్తనంతో ఇలాగే స్పందిస్తారు. ఏయ్ చంద్రం, నువ్వు మారిపోయావు. నీకు డబ్బు దెయ్యం పట్టింది. డబ్బుదేవా డబ్బు లక్ష్మీదేవా? డబ్బుదేమో భూతమో అయితే మీ దగ్గర ఎందుకు ఉంచుకున్నారు? మా అమ్మ ఏనాడు వండి వడ్డించడానికి విసుక్కున్నది లేదు. వంట పనే ఆమె వ్యాపకం. ఏదో పనులు చేస్తుంటేనే కదా ఆరోగ్యంగా ఉండేది. ఇష్టపడి చేస్తే ఆరోగ్యం. తప్పనిసరి అయి రాజీపడి చేస్తే మానసిక కృంగుబాటు వల్ల మరింత అనారోగ్యం. అమ్మ గుమ్మనం ఉండడం మీకు మానసిక వేదనలా కనిపిస్తుందేమో గాని అమ్మ పద్ధతి అంతే. కష్టాన్ని చెప్పుకోదు, సుఖాన్ని చెప్పుకోదు. చంద్రం, నువ్వు ఈ విషయంలో నీ వైఖరి మార్చుకోకపోతే అందరూ ఆడిపోసుకునేది నిన్ను కాదు, నీ భార్యని. కూతురికి బుద్ధి చెప్పలేక ఏళ్ళొచ్చిన తల్లి చెప్పొద్దా అని నన్ను కూడా నిందిస్తారు. ఓ అదా మీ భయం. ఇది భయం కాదు, నిజం. నాకు భయం మరొకటుంది. ఏంటి అన్నట్టు చూశాడు చంద్రం. ఇవాళ మీ అమ్మగారిని వాడుకున్నట్లు రేపు నన్ను వినియోగించుకోరని ఏంటి గ్యారంటీ? ఎందుకంటే నాకు బొబ్బట్లు చేయడం వచ్చు. చంద్రం తలదించేశాడు. నాకొకటే ధైర్యం. నాకు చక్కెర వ్యాధి లేదు. అదేంటి అన్నాడు అర్థం కానట్లు మొహం పెట్టి. అవును, మీ అమ్మగారు డయాబెటిస్ పేషెంట్ కనుక చేసిన బొబ్బట్లలో రవ్వంతైనా విరిచి తినరు. తింటే మీకు రూపాయి లాభం పోతుంది. నాకు చక్కెర వ్యాధి లేదు కనుక తింటానేమోనన్న అనుమానంతో పని అప్పగించరు.
చంద్రం మొహం చిరాగ్గా పెట్టి డోరు దగ్గరకెళ్ళిపోయాడు. అత్తగారి సంచి పట్టుకుని తన ఇంటికి బయలుదేరింది. ఆవిడైతే వెళ్ళిపోయింది కాని ఆవిడ మాటలు చంద్రాన్ని కలవరపరిచాయి. తత్తరపాటుకు గురిచేశాయి. ఆలోచనలో పడేశాయి. పెళ్లి నాటికి అమ్మ సెకండ్ ఫామ్ పాసయి ఖాళీగా ఉందట. తాతయ్యకి అమ్మలాంటి మరో ముగ్గురు కూతుళ్ళు ఎదిగి ఉండడంతో అమ్మ చదువు ఆపించేసి గంతకు తగ్గ బొంత అని నాన్న చేతిలో పెట్టాడు. నాన్న చిన్నపాటి గుమస్తాగిరి చేస్తూ అమ్మను తెచ్చి ఉమ్మడి కుటుంబంలో పడేశాడు. నాటి నుంచి అమ్మకి వంట వార్పే లోకమైంది. పెద్ద కుటుంబంలోని పిల్లగా మరో పెద్ద కుటుంబానికి కోడలిగా వచ్చిన అమ్మకి మిత సంతానం వల్ల లాభాలు ఇట్టే తెలిసిపోయినట్టున్నాయి. పెళ్ళైన చాన్నాళ్లకి నన్ను మాత్రమే కని అమితానందంగా పెంచుకుంది. ఇంకో కోణంలోంచి ఆలోచిస్తే అప్పుడు ఇల్లు చిన్నది, జోడీలు ఎక్కువ. అందువల్ల కాపురం వంతుల వారీగా జరిగేదట. ఈలోగా ముగ్గురు మేనత్తల్లో ఎవరైనా భర్తతో సహా వచ్చి నాలుగు రోజులుంటే ఆ నాలుగు రోజులు అందరి వాటాలు గోవిందా. నేను ఆలస్యంగా పుట్టడానికి, అమ్మ మరోసారి గర్భం దాల్చకపోవడానికి ఇది కారణమై ఉండొచ్చు. నా చిన్నప్పుడు తాతయ్య, నాయనమ్మ, పెద్దనాన్నలు, పెద్దమ్మలు, పిన్నులు, బాబాయిలు, మేనత్తలు ఇందరి మధ్య నిశ్శబ్దంగా అమ్మ తన పని తాను చేసుకుపోయేది. అమ్మ ముఖంలో వెలుగు ఎప్పుడొస్తుందో, ఆమె పెదవులపై చిరునవ్వు ఎప్పుడు తారాడుతుందో నాకు తెలుసు. అది బండగుచ్చి బొబ్బట్లు చేస్తున్నప్పుడు అది పక్కన నేనుంటేనే. నాన్న అనేవాడు, చంద్రం అమ్మ పక్కన చేరి బొబ్బట్లు చేయడం చూస్తూ కూర్చుంటే చదువు ఇంతే సంగతి. పెద్దయ్యాక బొబ్బట్లు వ్యాపారం చేసుకోవడమే. ఈ దద్దమ్మ చదువుకోమని చెప్పదు సరిగదా పక్కన కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తోంది. వంటింట్లో మగపిల్లాడికి నీకేం పనిరా అని గదమాయించేవాడు నాన్న. నిజమే కన్నా, వెళ్ళిపోరా అని అమ్మ నాన్న మాటకి గౌరవించి నన్ను పంపించేసేది. అమ్మకి వంటిల్లే ప్రపంచం కావడంతో నాన్నకి బోలెడంత స్వేచ్ఛ ఉండేది. ఆ స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకుని వ్యసనాల బారిన పడి నాన్న కాలం చేశాడు. నాన్న పోయిన అమ్మ ఏనాడూ తన జీవితం పరిసమాప్తమైనట్టు భావించలేదు. నా పెంపకం, నన్ను ఉన్నత స్థానంలో నిలబెట్టడం తన కర్తవ్యం అన్నట్లుగా ఆమె పలుకులు వినబడేవి. నేను ఏం చెప్పినా, ఏం చేసినా అమ్మకి అపురూపమే. నాన్న ఉన్నన్నాళ్ళు అమ్మ ఎంత ఇరుక్కుపోయిందో నాన్న పోయాక అమ్మకి అంత స్వేచ్ఛ లభించింది. పెన్షన్ పెట్టుకుని బతకమని వాటాలు ఊసెత్తకుండా తాతయ్య బయటకు పంపించేశారు. ఉమ్మడి కుటుంబం నుండి అమ్మ బయటపడింది. అమ్మకు నాటి నుంచి నేటికీ నేనే సర్వస్వం. అమ్మ పెంపకంలో పద్ధతిగా పెరిగాను. ఎప్పుడు చదువు పూర్తయిందో, ఎప్పుడు ఉద్యోగం వచ్చిందో, మాధవితో వివాహం, పిల్లలు అన్నీ చకచకా జరిగిపోయాయి. కాలచక్రం గిర్రున తిరిగిపోయింది. అమ్మకి ఇప్పుడు డెబ్భై పైమాటే. ఇలా అన్నీ గుర్తుకొచ్చి చంద్రం మనసు కల్లోల కడలి అయ్యింది.
చంద్రం, మాధవి వేర్వేరు ఉద్యోగాలు చేస్తున్నారు. ఒకరోజు చంద్రానికి చిన్న ప్రమోషన్ వచ్చింది. కొలీగ్స్ అందరికీ లంచ్ పార్టీ ఇచ్చాడు. ఆ పార్టీలో చంద్రం తల్లి చేసిన బొబ్బట్లు తిని సహోద్యోగులంతా లొట్టలేశారు. అది మొదలు ఏ కొలీగ్ పార్టీ ఇచ్చినా అందులో చంద్రం ఇంటి బొబ్బట్లు ఉండాల్సిందే. చంద్రాన్ని, తన తల్లిని పొగుడుకుంటూ అందరూ బొబ్బట్లు తింటుంటే చంద్రానికి చాలా సరదాగా అనిపించేది. ఆ విషయాలన్నీ తల్లితో చెప్తే ఆమె తృప్తిగా నవ్వుకునేది. మరి కొన్నాళ్లకు ఈ తంతు కాస్త మాధవి ఆఫీసు కూడా పాకింది. ఆమె కొలీగ్స్ కూడా చంద్రం తల్లిగారి బొబ్బట్లకి నూరు మార్కులు వేసేశారు. ఆవిడ బొబ్బట్లకి మంచి గిరాకీ వచ్చేసింది. ఒకరోజు రాత్రి చంద్రానికి చటుక్కున మెరిసింది పాడు ఐడియా. అమ్మ చేత ప్రతిరోజు బొబ్బట్లు చేయించి స్వీట్ షాపులకి, హోమ్ ఫుడ్ సెంటర్కి సప్లై చేయించాలని. అంతే, ఆచరణలో పెట్టాడు. వేన్నీళ్లకు చన్నీళ్లుగా లాభాలు బాగానే వచ్చాయి. అత్తగారు వెళ్ళిపోయాక చిన్నతనం గుర్తుకొచ్చాక చంద్రం మనసు బాగా డిస్టర్బ్ అయ్యింది. నేను, మాధవి సంపాదిస్తున్నది చాలక ఈ బిజినెస్లో అమ్మని జీతం లేని కూలీని చేశానని బాధపడ్డాడు. పెనం ముందు కూర్చుని దగ్గుకుంటూ బొబ్బట్లు కాలుస్తున్న తల్లిని చూస్తే ఏడుపొచ్చినంత పనయింది చంద్రానికి. అంతా గజిబిజిగా ఉన్నట్టు స్థిరంగా ఒకచోట ఉండలేకపోతున్నాడు చంద్రం. అత్తగారి మాటలు, చూపులు సూదుల్లా చంద్రం గుండెని వెంటాడుతున్నాయి. కర్తవ్యం స్ఫురించిన వాడిలా మాధవి దగ్గరికి వెళ్ళాడు. ఏంటి అదోలా ఉన్నారు? ఒంట్లో బాగలేదా? అడిగింది మాధవి. మనసు బాగాలేదు. తప్పు చేస్తున్నానేమోనన్న బాధ. మంచిగా ఉండాలన్న కోరిక. మీరు చేస్తున్న తప్పేంటంట? తాగి తందనాలాడుతున్నారా? ఆఫీసులో లంచాలు మరిగారా? లేక నాకు సవతిని తెచ్చే పనులు ఏమైనా ఉన్నారా? నవ్వుతూ అంది మాధవి. చంద్రం తల అడ్డంగా ఊపాడు. భార్య జోకుకి నవ్వలేదు. సరికదా కందగడ్డలా మొహం పెట్టుకుని నిల్చునేసరికి మాధవి కలవరపడింది. బొబ్బట్ల వ్యాపారం మానేద్దామనుకుంటున్నాను. అమ్మని సుఖంగా ఉంచాలనుకుంటున్నాను. ఇన్నాళ్ళు ఈ పాడి వ్యాపారం చేసి అమ్మని కష్టపెట్టి తప్పు చేస్తున్నానని అనిపిస్తోంది అన్నాడు. మీకిష్టం లేకపోతే మానేయండి. దానికి ఎందుకంత బాధ? అది కాదు మాధవి, ఆర్థికంగా నసిగాడు చంద్రం. మీ అమాయకత్వం కాని ఈ వ్యాపారం మానేసినంత మాత్రాన చితికిపోతామా? అయినా ఇప్పుడు మనకి డబ్బుకి ఏం లోటు చెప్పండి? తల్లికి తగ్గ కూతురివే. ఇన్నాళ్ళు నీక్కూడా ఈ వ్యాపారం ఇష్టం లేదు. నేనడిగితే చెప్పావు. ఆవిడనేమో అడక్కుండా మొహం వాచేటట్లు చివాట్లు పెట్టి వెళ్ళింది. అదే తేడా అన్నాడు. నిజం చెప్పనా? అమ్మ చివాట్లు పెట్టలేదు. మీకన్నా ముందే నాకైపోయింది అష్టోత్తరం. నా ద్వారానే మీకు చెప్పించాలని చూసింది. నేను చెప్తే మీరు వింటారో వినరో అని చెప్పడానికి సంశయించడంలో అమ్మే స్వయంగా రంగంలోకి దిగింది అంది మాధవి. అవునా? నోరెళ్లబెట్టాడు చంద్రం. అతని మనసు కొంచెం కుదుటపడింది.
తల్లిని సంతోషంగా ఉంచాలని నిశ్చయించుకున్నాడు. ఆర్డర్ల ప్రకారం ఈరోజు సప్లై చేయవలసిన బొబ్బట్లు కొట్టుకొట్టి ఇచ్చేసి మరి కొత్త ఆర్డర్ తీసుకోను. రేపటి నుంచి అమ్మ చేత బొబ్బట్లు చేయించడం బంద్ అన్నాడు. అతగాడికి కొంచెం హుషారొచ్చింది. భర్త ముఖంలో ఆనందం చూసి మాధవి కూడా తృప్తిగా నవ్వింది. ఇంతలో ఇల్లంతా మాడువాసన. ఒక్క ఉదుటున వంటింట్లోకి పరిగెత్తారు ఇద్దరు. ఆ రోజు ఆర్డర్కి అవసరమైన ఆఖరి బొబ్బట్లు పెనం మీద కాలి కాలి మాడిపోతుంది. చంద్రం తల్లి స్టవ్కి అటుపక్కగా నిశ్శబ్దంగా పడి ఉంది. చంద్రం తల్లి తలను ఒడిలో తీసుకుని నాడి శ్వాస చూశాడు. భగవంతుడు చంద్రం వీపు మీద పెద్ద చరుపు చరిచాడు. చరుపు కథ విన్నారు కదా. ఎదుటవారు మనపై చూపుతున్న ప్రేమ, ఆప్యాయతలను మన స్వార్థానికి ఉపయోగించుకోవాలనుకునే దౌర్భాగ్యపు స్థితి ఈ ప్రపంచంలో మరొకటి లేదు.